Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand TV. Supreme Court judges. Justice delayed, justice denied అంటారు యాక్చువల్గా. అది సుప్రీంకోర్టు అయినా ఏ కోర్టు అయినా జడ్జిలు ఎవరైనా కూడా ఒక జడ్జి వీళ్ళల్లో కట్టలు కట్టలు కొన్ని కోట్లు డబ్బులకి ఇప్పటి వరకు ఏమైపోయిందో తెలియదు, వాళ్ళు అయితే సర్దుకుపోతారు. తర్వాత నేను విన్నది ఏంటంటే ఈ మధ్యన సుప్రీంకోర్టులో జడ్జెస్ గ్రాండ్ ఫాదరు కాడి నుంచి పరంపరలో వస్తూ ఉంటారు. Why should be like that? There are so much of meritorious people outside, you can give chance to them also. అక్కడక్కడక్కడే సర్దుకుంటారట. ఒక ఇండియన్ జస్టిస్ సిస్టంలోనే మరి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. వాళ్ళంతా కూడా గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఇస్తే ఆ గవర్నమెంట్కి కొంచెం ఫేవరబుల్గా ఉంటారని కూడా నేను విన్నాను. How far it is correct అని నాకు తెలియదు. ఇప్పుడు ఒక బౌద్ధ మతాన్ని స్వీకరించిన డాక్టర్ అంబేద్కర్ లాగా ఇప్పుడు gavai అనే జడ్జి మన ఖజురహోలో ఒక విష్ణుమూర్తి, విష్ణు దేవుడు ఆయన యొక్క హెడ్ లేకపోతే దాన్ని రీప్లేస్ చేయాలంటే ఆర్కియలాజికల్ సంబంధించిన వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకోవాలని అతను చెప్తున్నప్పుడు వేరే వేరే వాదించే వాళ్ళలో ఒక అతను ఏజ్ పర్సన్ కూడా ఎవరో ఉన్నారు. అతను ఎందుకు హర్ట్ అయ్యాడంటే సనాతన ధర్మం అనే మూమెంట్ నడుస్తుంది ఇప్పుడు, హిందూయిజం అనే మూమెంట్ నడుస్తుంది, జై శ్రీరామ్ అనే నినాదం నడుస్తుంది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్ అయినా what ever it is. అక్కడే రాహుల్ గాంధీ బ్యాడ్ అయిపోయాడు. He was talking on behalf of Muslims అని. అసలు అన్ని మతాలులోనూ రెస్పెక్ట్ చేయాలనేది నా ఉద్దేశం. నేను బౌద్ధ మతం కూడా లైక్ చేస్తాను. I'm Hindu, I'm proud to be Hindu and I studied in Madras Christian college, lot of Christian colleges, Christian schools, Hindu స్కూల్స్లో కూడా చదివాను. కాబట్టి అన్నిటి మీద నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే అన్ని మతాల్ని రెస్పెక్ట్ చేయాలని. ఆ విధంగా just because your Buddhism తీసుకున్న బుద్ధిస్ట్ ఫేవరబుల్గా ఉన్నది మాత్రం, నా భక్తులు అయితే మాత్రం మిగతా వాటి నెగిటివ్ మాట్లాడదు మిగతా రిలీజియస్ని. ఎస్పెషల్లీ హిందుస్థాన్లో ఉంటూ హిందూ రిలీజన్ గురించి నువ్వు సెటైర్ ఏంటి, ఎంత బలుపు లేకపోతేనే సెటైర్ అది. ఇతను మాట్లాడుతూ అది రీప్లేస్ చేయాలి, హెడ్ చేయాలి అని చెప్పేసి మొత్తం మాట్లాడుతున్నప్పుడు అది నాకు పర్మిషన్ ఇక్కడ లేదు, వేరే చోటగా ఉంటుంది, దానికి we should not cross the boundaries of the rules అని చెప్పాలి. Because that's also very big department, archaeological department. So అది అక్కడ వరకు పర్లేదు. ఏం చేస్తాం మరి, అలా ఇరిగిపోయింది. విష్ణుమూర్తులు అడుగు, అడిగితే దేవుడు విష్ణుమూర్తులు అడుగు, దూల కాదు అది, మా అందరికీ నోటు దూల కాదు, వాళ్ళకి దూడ దూడ ఉండకూడదు ఉంది, వాళ్ళు దైవాంశ సంభూతులు ఏం కాదు, ఓకేనా? సో వాళ్ళు కూడా సోషల్ మీడియా చూస్తారు, what is happening around చూస్తారు. చదివితే ఎలాగ అర్థమవుతుంది వాళ్ళకి, ఏది పాపులర్గా బిలీవ్ అనుకున్నది వాళ్ళు చేస్తారు.
తీర్పిస్తారు. అందుకని మరి హైకోర్టులో ఇచ్చిన తీర్పు ఒకలా ఉంటుంది, సుప్రీంకోర్టులోకి వెళ్ళేటప్పుడు దాని కలర్స్ మారిపోతుంది, మళ్ళీ బ్యాక్ వస్తుంది. మళ్ళీ వాళ్ళు ఇచ్చారు సుప్రీంకోర్టులో ఇలా ఇచ్చారు కాబట్టి supreme high court also agree, మీరు అక్కడికి వెళ్ళి రండి, మళ్ళీ అక్కడ తెలుసుకోండి అని పంపుతుంది. ఇవన్నీ ఏంటో I don't understand. ఒకసారి వెళ్ళిన తర్వాత high court has to have authority, yes or no, good or bad and ugly, దానికి తగిన శిక్ష వేయాలి. కానీ ఎక్కడి నుంచి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళరండి, వాళ్ళు చేసింది కరెక్ట్ కాదు, how could you do that అంటే కోర్టుల కోర్టుల మధ్య ఒక సంబంధం లేకపోతే what is the point of the law books? ఎన్నో జరుగుతున్న కేస్ స్టడీస్ ఉంటాయి, every case is been recorded on a book. అందుకని ఆయన వెనకాల అన్ని పుస్తకాలు ఉంటాయి. దానికి సంబంధించి వచ్చినప్పుడు ఏమన్నా పాయింట్ దొరుకుతేమో, దీని మీద ఎవరన్నా జడ్జ్మెంట్ బాగా ఇచ్చారేమో, లేటెస్ట్గా మన సినిమాల్లో మనం ఎలా వాడుకున్నామో ఆ లాయర్స్ అంతా కూడా they be updated about divorces, about partnership deeds, about ఆస్తులు పంచుకోవడాలు, ఇవన్నీ కూడా will be updated. ఒక్కొక్క జడ్జి ఒక్కొక్కలాగా ఒక రిమార్కబుల్ పాత్ బ్రేకింగ్ జడ్జిమెంట్ ఇచ్చాడు అనుకోండి, అది వెంటనే రికార్డ్ అయిపోతుంది. ఆ పెద్ద పెద్ద పుస్తకాలు ప్రింట్ అయ్యేలోగా మంత్లీ జర్నల్స్ వచ్చేస్తాయి, అందులో వచ్చేస్తాయి. వీళ్ళ పని అదే, ఏది ఎక్కడ క్లూ దొరికినా కూడా వాళ్ళకు ఉన్న కేసులో కేసు గెలవచ్చు, ఎంతో ఛార్జ్ చేయొచ్చు. అంచేత ఇవన్నీ ఇలా ఉన్నప్పుడు వాళ్ళు చాలా చాలా నోరు అదుపులో పెట్టుకుని మాట, ఎస్పెషల్లీ రిలీజియస్ సంబంధించిన వాళ్ళ సెంటిమెంట్లు చాలా చోట్ల వాడుతూ ఉంటారు కదా, మా మనోభావాలను దెబ్బతీసి నవ్వుకుంటూ ఉంటారు. ఇది యాక్చువల్గా మనోభావాలు దెబ్బతీసారని ఎందుకు అనుకుంటారంటే, you are the highest authority. సుప్రీంకోర్టులో జడ్జిల సీట్లో కూర్చుని gavai అన్న ఆయన, you cannot pass comedy piece kind of ఇది కదా. సెన్స్ ఆఫ్ హ్యూమర్ నాకు ఉండదంటే ఉండొచ్చు, maybe out of the records అని చెప్పి సరదాగా చెప్పచ్చు. But it is going on, the argument is going on the అప్పుడు డెఫినెట్గా అనకూడదు. సరే, కొంతమంది ఛానల్స్లో ఇక్కడ ఆ జడ్జి గారి మీద షూ విసిరేటట్టు వాటికి ఎంతో కోపం వచ్చింది. నీ విష్ణుమూర్తిని అడిగి భుజించి ఆయన ఏం చెప్తే చేయండి అని అట్లా ఆగికొట్టాడు. ఇన్సల్ట్ చేయాలనే ఎందుకంటే చేస్తే గురి అక్కడికి వెళ్ళిపోద్దని కాదు. తర్వాత కూడా అతను ఏం చేయకండి, అతని మీద కేసు పెట్టకండి, ఆ షూ అతనికి ఇచ్చేయండి అంటే ఎవరైనా అది అంటారు, పేరు రావాలంటేనే. నువ్వు ముందు తప్పు చేసావు, తప్పు చేస్తే you're trying to cover యాక్చువల్గా, which is not acceptable at all. You cannot crack jokes on Indian gods. జనరల్గా ఎవరు చేస్తారు? ఇండియన్ ఫ్లాగ్స్ని తగలబెట్టారు, ఏంటి ముస్లిమ్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి మరి ఎటువంటి ట్రోల్స్ చేస్తూ ఉంటారు యాక్చువల్గా. అలా చేసినప్పుడు వాళ్ళ యొక్క మౌఢ్యం, వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు, రిలీజియస్ ఫెనటిజం. వాళ్ళంతా వాళ్ళు మారరు. ప్రపంచంలో అన్ని దేశాల కంటే ఎక్కువ దేశాలు ఉన్నది ఇస్లామిక్ దేశాలే, వాళ్ళు మారరు. మనం ఎంత హెల్ప్ చేసినా ఈ మధ్యన ఒక టర్కిష్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు తిరిగి మన మీద పన్నాగం పన్నుతున్నారంటే they will never change. In Islam Muslim is Muslim forever. ఆ రిలీజియన్ తప్ప వేరే రిలీజియన్ ఉండకూడదు అనేది వాళ్ళ సిద్ధాంతం. ఏం చేస్తాం అది? That is how they been taught. చిన్నప్పటి నుంచి అలాగా పాఠాలు నేర్చుకున్నారు కాబట్టి వాళ్ళు తప్పు పట్టలేమన్నమాట. ఒక్కొక్కసారి పాకిస్తాన్ మూర్ఖత్వంగా ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు, అది మనకి బాధ కలుగుద్ది. ఇప్పుడు అక్కడ ఉన్న యాక్ట్రెసెస్ పెద్ద పెద్ద వాళ్ళు, I feel proud of to be a Pakistani, I feel proud of the war ఏంటి after killing so many people in పెహల్గామ్లో, what's all this, వాళ్ళు అలా మాట్లాడతారు. ఆ విధంగా ఈ జడ్జిలో సీట్లో ఉన్న అతను you cannot say that. మీ విష్ణుమూర్తి అడగంటే పూజిస్తా అని చెప్తాడేమో అన్నాను. అంటే ఏంటి డెక్కల్లా అంటారు తమిళ్లో, వేళాకోళమా ఎట్టకారమా, దేవుడి మీద ఎట్టకారం ఏంటి? నువ్వు బౌద్ధ మతం తీసుకుని నువ్వు అంబేద్కర్ గారు బౌద్ధ మతం తీసుకున్నంత మాత్రాన ఇంక మిగతా అన్ని రిలీజియస్ మీకు కాలి కింద ఇదిలాగా, it is not correct. కానీ కొన్ని కొన్ని ఛానల్స్ అలా అయినా కూడా అతని మీద క్రిమినల్ కేసు పెట్టాలి. అలాగే మరి ఇటువంటి వితండవాదం చేస్తున్నప్పుడే అటువంటి పేటరేగిపోతూ ఉంటారు. ఎవరో షూ వేసేవాడి మీద పెట్టకండి అని అన్నాడు, ఈలోగా గాంధీ గారు లాగా ఈ చెంపకూడదు ఈ చెంప అన్నట్లు లెవెల్లో మాట్లాడాడు. ముందు అనేసాడు మాటలు, తర్వాత ఈ trying to take back by ఇటువంటి సవరణ చేస్తున్నాడు. అది తప్పే ఇది తప్పే, ఇత వేయటం 100% తప్పు, ఆయన అంటాం 200% తప్పు. నా లెక్క ప్రకారం ఒక సామాన్యుడిగా ఆలోచిస్తారు. కొంతమంది మెహర్బానీ కోసం కొన్ని కొన్ని ఛానల్స్లో అతను దళితుడు కాబట్టి ఇలా మాట్లాడారు, చెప్పేశాడు, అదే ఇంకోటి ఏదో చేస్తాడు, అది వాట్స్ అక్కడ మళ్ళీ కులాన్ని ఎందుకు దిగి వస్తే ఎవరో ఒక అమ్మాయి చెప్తుంది, అది తెలిసిన అమ్మాయి కానీ but not correct. Why are again bringing back that which is not concern here? దళితుడు అయి ఉంటాడు అయితే అనే ఇచ్చా ఫార్వర్డ్ క్యాస్ట్ అన్నప్పుడు ఇటు చెప్పేయడా వేస్తాడా, వేస్తే చెప్పు కాదు కుర్చీ కూడా వేయచ్చు, వేయడనేది guarantee. Why are you bringing that rift again? ఈ సోషల్ మీడియా వాళ్ళు కొన్ని కొన్ని కల్పించి ట్విస్టులు చేస్తూ ఉంటారు, అది తప్పది. ఎనీ గాడ్, అల్లా కానీ క్రిస్టియానిటీ కానీ హిందూయిజం కానీ గాడ్స్ కానీ never criticise, never demean it. అది వాడి కింద వాడు ఇందాక కింద అక్కడ చూశాను యాక్చువల్గా ఇటువంటి అన్ని నమ్ముకుని అతనే మన ఏంటి అది అవసరం. అది ఒక ఓల్డ్ చర్చ్ వాటలేదట ఆ బాబు నేను అన్నది, అది కొంచెం ఇంటెలిజెంట్ అయినా కూడా why do want to rig అక్కడికి వెళ్ళిపోయాడు ఆస్ట్రేలియా వెళ్ళి ఒక ఐసోలేటెడ్ ప్లేస్లో ఒక చర్చ్ ఉంటుంది అనమాట. చూసారు ఎలా ఉందో, ఇది మాన్యుమెంట్గా చూడడం తప్పితే దీని మీద ఎవరికి రెస్పెక్ట్ లేదు. ఇప్పుడు అది అమ్మకానికి పెట్టాడు, అవసరం అది అలా అమ్మకానికి పెట్టారు. They want to build a better church.
ఎవరికి తెలిసేది? అతను కూర్చుని ఈ చర్చ్ ఒక కన్యకి యేసుప్రభు పుట్టాడట, ఇవన్నీ అవసరం, ఇవన్నీ నిజమా అని మాట్లాడతారు. ఎందుకని? Are you not trying to demean the Christianity there? వాళ్ళ నమ్మకం నమ్మనివ్వండి. అతను కొన్ని కొన్ని చోట్ల ఎందుకు యాక్చువల్గా is an intelligent person in general knowledge, I also like, but ఇటువంటి ఎందుకు కావాలని తవ్వుకోవడం అనేది నాకు కరెక్ట్. ఇప్పుడు చూసాను అక్కడ ఆస్ట్రేలియాలో ఎక్కడో standing in front of an isolated church అనమాట, మూసేసి ఉంది, దాన్ని వంక చూసేవాడు లేడు. ఇప్పుడు అది అమ్మకానికి పెట్టారంటే ఎవరు పెట్టారు? ఎవరైతే కట్టారో ఆ ప్రాపర్టీ ఎవరికైతే ఏ క్రిస్టియన్ మిషనరీలో ఉందో వాళ్ళు పెట్టారు. వాళ్ళు ఇంకా బెటర్ థింగ్స్ చేయించాము నీకు తెలుసా నేను అక్కడ మళ్ళీ డీమీన్ చేయడానికి. అతను ఇదే హిందూయిజం కూడా డీమీన్ చేస్తాడు, but it's is not correct. You have knowledge in many other fields, many other ఇది, you concentrate on that. నువ్వు ఎంత చెప్పావు దాన్ని నీ story sir, finally it is your will and wish. But అలాగే ఇక్కడ కూడా ఈ జడ్జి gavai అన్న అతను మీ విష్ణుమూర్తి అడగండి అంటే అది is it insulting ఎటకారం, ఎటకారిఫైయింగ్. మోహన్ బాబు కూతురు లెవెల్లో మాట్లాడి హీఈస్ ఎటకారిఫైయింగ్ విష్ణుమూర్తి. దమ్మె విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దదివాం అనే దానికి main pillar of all this Dashavataras is Vishnu. ఆ విష్ణు అనే దాన్ని నువ్వు డీమింగ్ చేస్తున్నావు, తలకే ఏదో దురదృష్టప్రకారంగా పోయింది ఖజురహోలో ఇదంతా జరిగింది అక్కడ. దాన్ని రీబిల్డ్ చేయడం కోసం somebody was applying for a thing. దాన్ని ఏం కాదు చేయవలసింది వేరే వాళ్ళు, అక్కడితో ఎండ్, వేరే department has to give the permission అంటే ఎండ్ అయిపోవాలి. నా భయాలు మళ్ళీ గెలుపుకుంటాను mister Gavai, not correct. Supreme court judge అంటే ఎవరైనా కూడా judge is not correct, and ఇంత షూ వేయడం కూడా not correct.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We will make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We will make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.